Master Kalyani arts YouTube channel అందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గా ప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనముగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, నాటక ప్రియులు, సంగీత ప్రియులందరికీ స్వాగతం. నిరంతరం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి వారు, ఆంజనేయ స్వామి వారు, సమస్త దేవతలందరూ చల్లగా కాపాడాలని నా హృదయపూర్వకంగా కోరుకొనుచు ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీరామాంజనేయ యుద్ధం నాటకం తాండ్ర సుబ్రహ్మణ్యం గారు రచించిన పుస్తకం నుండి శ్రీరామచంద్రుల వారి పద్యం ఈ మృషాకల్పనంబులు ఇంకేలనయ్యా అనే పద్యం. మిత్రులారా, ఈ పద్యానికి రాగం నాదరంజని, నాదరంజని రాగం. ఇది మూడవ మెడకర్త గానమూర్తి రాగజన్యం నాదరంజని. సరి మా ద ని సా సా ని ద మ గ రి సా. ఈ నాదరంజని రాగం యొక్క స్వరస్థానములు సా షడ్జమం, రి శుద్ధ రిషభం, మా శుద్ధ మధ్యమం, దా శుద్ధ దైవతం, నీ కాకలి నిషాదం, పై షడ్జమం. ఇది ఆరోహణము. అవరోహణముకు వచ్చేసరికి పై షడ్జమం, కాకలి నిషాదం, శుద్ధ దైవతం, శుద్ధ మధ్యమం, శుద్ధ గాంధారం, శుద్ధ రిషభం, షడ్జమం, సాని ద మ గ రి సా. ఇది నాదరంజని రాగం. మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న ఈ పౌరాణిక నాటక కార్యక్రమాన్ని ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియోకి లైక్ చేయటం చాలా అవసరం. అలాగే కామెంట్ బాక్స్లో మీ యొక్క మంచి స్పందన తెలియజేయండి. ఆల్ బెల్ అని ప్రెస్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులకు కూడా ఈ వీడియో షేర్ చేసి పంపమని కోరుకుంటూ, అలాగే నా ఛానల్ దగ్గర జాయిన్ బటన్ ఉంటుంది, ఆ జాయిన్ బటన్ కూడా ప్రెస్ చేసి అక్కడ ఉన్న వీడియోలు తిలకించి మరి మీ యొక్క ప్రోత్సాహాన్ని నాకు అందించమని మరి మరి కోరి ప్రార్థిస్తూ ఇప్పుడు నాదని నాదరంజని రాగంలో శ్రీరామచంద్రుల వారి పద్యం ఈ మృషాకల్పనం లింకేలనయ్య అనే పద్యం. ఆంజనేయ ఈ మృషాకల్పనంబులింకేలనయ్యా, ఈ మృషాకల్పనంబులింకేలనయ్యా, రామచంద్రుని తోడి కార్యంబు తీరే, అమిత భుజ బల దూర్వాహుడైతి వంచు, అమిత భుజ బల దూర్వాహుడైతి వంచు ప్రభునితో నీ ప్రభునితో యుద్ధమనరింపవచ్చితివి అనిరా. ఆ ఆ ఆ ఆ.